అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తున్న ఇల్లు వచ్చేసి 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. ఇంటి ముందర 30 ఫీట్ల రోడ్డు ఉందండి. Like and subscribe for more videos. Garden area చూస్తున్నారు. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్తో డిజైన్ చేశారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. ఎలివేషన్ చూస్తున్నారండి. 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. మొత్తం గ్రానైట్తో ఫ్లోరింగ్ చేశారు. ఆపోజిట్లో మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇది fall ceiling design. Main door పక్కన వాల్స్ అంతా కూడా టైల్స్తో డిజైన్ చేశారు. గేట్ పిల్లర్స్ మొత్తం కూడా గ్రానైట్తో క్లాడింగ్ చేశారండి. కార్నర్లో నార్త్ ఈస్ట్ కార్నర్లో బోరు, పిల్లర్ పక్కన సంపండి. పిల్లర్కి కూడా టైల్స్తో క్లాడింగ్ చేశారు. స్టేర్ కేజ్ చూస్తున్నారు. గేట్ పిల్లర్ మొత్తం కూడా గ్రానైట్తో క్లాడింగ్ చేశారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా టైల్స్తో క్లాడింగ్ చేశారండి. Main door Indian teak use చేశారు. గ్లాస్ కూడా ఫిక్స్ చేశారండి. ఇది హాల్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ వేసున్నారు. ఆపోజిట్లో TV unit, fall ceiling design అండి. ఫాల్ సీలింగ్లో వచ్చే లైట్స్ అన్నీ కూడా పెట్టున్నారు. 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. లొకేషన్ వచ్చేసి చీర్యాల, దమ్మాయిగూడ మున్సిపాలిటీ. The arch design. Dining hall చూస్తున్నారండి. డైనింగ్ హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్, లైట్స్ అన్నీ కూడా పెట్టున్నారండి. ఈ టైల్స్ ఉన్న దగ్గర హ్యాండ్ వాష్ వస్తుంది. ఓపెన్ కిచెన్ చూస్తున్నారండి. 4 ఫీట్ హైట్ వరకు టైల్స్ వేస్తున్నారు. యూ షేప్లో ప్లాట్ఫామ్ ఉంది. Like and subscribe for more videos. పక్కనే పూజా రూమ్ అండి మీరు చూస్తుంది. కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి కూడా ఒక డోర్ ఇచ్చున్నారు. మెట్ల కింద వాష్ ఏరియా ఉంటుంది. కిచెన్ నుంచి డైనింగ్ వ్యూ చూస్తున్నారు. డైనింగ్ నుంచి హాల్ అండి. హాల్ నుంచి పాసేజ్లోకి వెళ్తున్నాం. పాసేజ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్. 150 గజాల్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. 150 square yards east facing house in Cheeriyala, Dammaiguda municipality. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేసున్నారు. మాస్టర్ బెడ్రూమ్ నుంచి పాసేజ్, పాసేజ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లో రూఫ్ కూడా ఇచ్చున్నారండి. పాసేజ్లో కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేశారు. పాసేజ్ నుంచి హాల్ అండి.
హాల్ నుంచి కిచెన్ వ్యూ, డైనింగ్ వ్యూ చూస్తున్నాము. హాల్ నుంచి పార్కింగ్లోకి వెళ్తున్నామండి. గేట్ పిల్లర్స్ మొత్తం కూడా గ్రానైట్తో క్లాడింగ్ చేశారండి. అలాగే టెర్రస్కి వెళ్దాం, బిల్డింగ్ డీటెయిల్స్ చూద్దాం. East facing house, 150 square yards, plot dimension 30 by 45, slab area 1220 square feets, location Cheriyal, Dammaiguda municipality. Building cost 66 lakhs అండి, 66 లక్షలు. 9885224888 అండి. Like and subscribe. Thank you for watching.